కేరళలో హెపటైటిస్ ఏ విజృంభిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే దీని బారిన పడ్డవారి సంఖ్య రెండు వేలు దాటింది. ఇప్పటి వరకు హెపటైటిస్ ఏతో మొత్తం పన్నెండు మంది చనిపోయారని వైద్య ఆరోగ్య శాఖ తెలిపింది. మలప్పురం, ఎర్నాకులం, కోజికోడ్, త్రిసూర్లలో ఈ కేసులు పెరుగుతున్నాయి. కేసులు రోజురోజుకి పెరుగుతుండటంతో ప్రభుత్వం అలర్ట్ ప్రకటించింది. కలుషిత ఆహారం, కలుషిత నీటి ద్వారా వ్యాపించే హెపటైటిస్ ఏ బారిన పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలతో మార్గదర్శకాలు విడుదల చేసింది. ఆసుపత్రులలో మెరుగైన వైద్యం అందించేలా చర్యలు తీసుకోవాలి అంటూ వైద్య ఆరోగ్య సిబ్బందికి సూచించింది. వైద్య నిపుణులు చెప్తున్న వివరాల ప్రకారం కలుషిత నీరు, కలుషిత ఆహారం తీసుకోవటం వల్ల హెపటైటిస్ ఏ బారిన పడే ప్రమాదం ఉంది. ఈ వైరస్ కాలేయంపై ప్రభావం చూపిస్తుంది. సకాలంలో చికిత్స అందకపోతే కామెర్లకు దారితీస్తుంది. ఇన్ఫెక్షన్ ముదిరి కాలేయ వైఫల్యానికి కారణమవుతుందని చెప్పారు. ఆ సందర్భంలో కాలేయం మార్పిడి అవసరమవుతుందని వివరించారు. కొంతమంది బాధితుల్లో హెపటైటిస్ లక్షణాలు పెద్దగా కనిపించవని, వేగంగా కోలుకుంటారని డాక్టర్లు చెప్పారు. మరికొంతమందిలో మాత్రం వ్యాధి వల్ల తీవ్రమైన మరణం సంభవిస్తుందని తెలిపారు. హెపటైటిస్ ఏ బాధితులతో సన్నిహితంగా ఉన్నవారికి కూడా వ్యాధి సోకుతుందని వైద్య నిపుణులు చెప్తున్నారు. ఈ వ్యాధి సోకిన వ్యక్తితో శారీరక సంబంధం ద్వారా హెపటైటిస్ ఏ వచ్చే అవకాశం ఎక్కువన్నారు. రక్త మార్పిడి ద్వారా గర్భిణీ నుంచి పుట్టబోయే పిల్లలకు సంక్రమిస్తుందని చెప్పారు. కాలేయ సంబంధిత అనారోగ్యంతో బాధపడుతున్న వారితో పాటు మద్యపానం అలవాటున్న వారికి హెపటైటిస్ ఏతో ముప్పు ఎక్కువని వైద్యులు తెలిపారు. హెపటైటిస్ ఏ బాధితుల్లో అలసట, వికారం, వాంతులు, కడుపు నొప్పి, జ్వరం, చర్మం, కళ్ళు పసుపు రంగులోకి మారటం వంటి లక్షణాలు కనిపిస్తాయని వివరించారు. రోడ్డు పక్కన అమ్మే చిరుతిళ్లకు దూరంగా ఉండటం, ఆహారం తీసుకోవటానికి ముందు చేతులు శుభ్రంగా కడుక్కోవటం, నీటిని వేడి చేసి చల్లార్చి తాగటం వంటి జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా హెపటైటిస్ ఏను దూరం పెట్టొచ్చని వైద్య నిపుణులు సూచిస్తున్నారు.